ఖమ్మంలో విద్యా, నీటిపారుదల శాఖలపై డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు tummala, పొంగులేటి సమీక్షించారు. కలెక్టరేట్లో జరిగిన ఈ సమీక్షలో ఆయా శాఖల తీరుపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైతులకు ఇబ్బందులు కలగకుండా విత్తనాలు, నీటి సరఫరా చేయాలని సూచించారు. ప్రైవేట్ విద్యా సంస్థల్లో అధిక ఫీజుల కట్టడిపై అధికారులు దృష్టి పెట్టాలని ఆదేశించారు.
ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడిన తర్వాత జిల్లా సంబంధించిన ఇరిగేషన్, ఎడ్యుకేషన్ సంబంధించి అత్యంత ప్రాధాన్యతగా తీసుకొని వ్యవసాయ రంగాన్ని ఎంత బలోపేతం చేసుకుంటే అంత ఆర్థిక వనరులు పెరుగుతాయి. దానికి సంబంధించి థ్రస్ట్ ఏరియాగా ఇరిగేషన్ ని ప్రయారిటైజ్ గా చేసుకోవాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. మాన్సూన్ స్టార్ట్ అవుతా ఉన్నాయి. బడ్జెట్ సమావేశాలు.